పూరితమైన ఫర్టిలైజర్స్ ను వాడటం వల్ల ప్రజలు రోగాల బారిన పడుతున్నారని శాసనసభ Speaker Gaddam Prasad kumar అన్నారు. ముఖ్యంగా చిన్నపిల్లల నుండి పెద్ద వయసు వారికి కంటి సంబంధిత సమస్యలు తలెత్తుతున్నాయన్నారు. hyderabad హిమాయత్ నగర్లో వాసన్ ఐ కేర్ను స్పీకర్ ప్రారంభించారు. అత్యాధునికమైన సౌకర్యాలతో ఇలాంటి I care సెంటర్లు hyderabad నగరంలో స్థాపించడం సంతోషకరమన్నారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా I test చేయించుకోవాలని సూచించారు. కార్పొరేట్, ప్రైవేట్ ఆసుపత్రులు పేద మధ్యతరగతి ప్రజల నుంచి అధిక డబ్బులు వసూలు చేయకుండా శస్త్రచికిత్సలు చేయాలని విజ్ఞప్తి చేశారు. జ్వరాలు విజృంభిస్తున్న నేపథ్యంలో ఆరోగ్య భద్రత చర్యలు తీసుకోవాలన్నారు. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు.
దాంట్లో పవర్ వేసి
Do one thing. You have already done a test, no? You prepare glasses for sir. Our brother will come.
Yes.
ఇది light weight ఉంటుంది Sir, చాలా మీకు నోస్
You are come and collect.
సో ఈ ఫ్రేమ్ మీకు నచ్చితే ఇదే.
పైన స్ట్రెయిన్ కాదు.
అంటే ఒక రెండు మూడు చూపి నాకు మొత్తం 4-5 సెట్లు అవసరం ఉంటుంది. నేను సందీప్తో అమౌంట్.
సరే సార్.